ఫ్రెండ్స్, ఇక్కడ మనము నెల్లూరు జోడిపి పొట్టేలు వచ్చేసి లైవ్ వెయిట్ అయితే చూస్తున్నాము. లైవ్ వెయిట్ వచ్చి 70 కిలోలు అయితే ఉంది. పొట్టేలు కూడా చాలా హెవీగా అయితే ఉంది. చూశారు కదా, లైవ్ వెయిట్ 70 కిలోలుగా అయితే ఉన్నది. చాలా హెవీ పొట్టేలు అయితే ఈ రైతు దగ్గర అయితే ఉన్నాయి. మనం లైవ్ లో అయితే పొట్టేలను వెయిట్ అయితే చూస్తున్నాము. చూశారు కదా, 70 కిలోలు. మళ్ళీ ఒకసారి మనము వెయిట్ అయితే చెక్ చేస్తాము. చూశారు కదా, 70 కిలోలు అయితే ఉన్నాయి పొట్టేలు. ఒక కిలో అటు ఇటు కంపల్సరీ మొత్తం 60 పొట్టేలు అయితే ఉన్నాయి. కొన్ని 70 కిలోలు, కొన్ని 75, 68 అట్టయితే లైవ్ వెయిట్ అయితే ఉన్నాయి. మనం లైవ్ లో చూపించాలంటే ఇప్పుడు రైతు అయితే మనకు చూపిస్తున్నాడు. చూశారు కదా, 70 కిలోలు అయితే కరెక్ట్ గా 70 కిలోలు ఉంది. ఓ బ్రదర్, ఇప్పుడు ఇది 70 కిలోలు లైవ్ వెయిట్ ఉంది.
అవునా?
ఇది మటన్ ఎన్ని కిలోలు పడచ్చు?
ఇది మటన్ అంటే ఒక 45 అట్ట పడవచ్చు, కొంచెం అయితే తగ్గుతుంది.
ఒక 40-45 కిలోలు.
40 అంత లోపల పడుతుంది.
మొత్తం ఎన్ని పొట్టేళ్ళు ఇవి?
మొత్తము ఉంటే ఒక 50-60 ఉంటాయి దగ్గరలో.
60? 60 పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి మొత్తం అన్ని అమ్మేకే ఇప్పుడు మొత్తం అన్ని బక్రీద్కి అమ్మేస్తారా?
అమ్మేదానికి మొత్తం ఇది. బక్రీద్ కంటే మంచిగా పోతాయి కదా, అంటే ముస్లిమ్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు అప్పుడు ఆ సీజన్లో బాగా అయితే పోతాయి. ఇంకా చెప్పండి మీరు ఇట్లా తీస్తున్నారు కదా వీడియో.
ఇప్పుడు జత ఎంత? 80,000 అని చెప్పినారు. 80,000 ఇస్తారా? కరెక్ట్ గా ఫిక్స్డ్ ఉంటుందా, తగ్గిస్తారా?
అంటే ఇంకా మేము ఒక రేట్ అంటూ చెప్తాము, మీరు ఇంకా రేటుకు మాట్లాడుకునే కొద్దీ అది అటు ఇటు అవుతుంది.
మాట్లాడుకునే కొద్దీ రేటు అటు ఇటు ఉంటాయి. మీరు కంపల్సరీ బక్రీద్కు ఇట్లా పొట్టేళ్ళని పెంచి అమ్ముతారా?
ఖచ్చితంగా బక్రీద్కి అయితే ఎక్కువ మంది చాలా మంది దీనిలో కొంటారు కాబట్టి బక్రీద్ కల్లా అయితే ఖచ్చితంగా దీనిలో బాగా వేసి పెడతాము.
అదే పోయినసారి కూడా మీరు కొన్ని పొట్టేళ్ళు బక్రీద్కు మిగిలిపోయినాయి అని చెప్పినారు. ఈసారి రేట్ అయితే 80,000 చెప్తారు జత.
అవును. అంటే కొంచెం రేట్ అంటే తక్కువ పెడితే కొంచెము అమ్ముడు పోతాయి కదా, మరీ ఎక్కువ రేటు పెడితే ఇవి పోవు.
లైవ్ వెయిట్ అవునవునులేండి. అంటే బక్రీద్కు ఎక్కువ పొట్టేళ్ళు అయితే పండగ అయితే చాలా మంది అయితే తీసుకుంటారని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అది అన్నమాట. ఇది అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తెర్నకల్ విలేజ్ అన్నమాట. మొత్తం 60 పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. అవును బ్రదర్, ఇవి మీరు 10 గాని 5 గాని 20 అట్లా ఇస్తారా మొత్తము?
ఇస్తాం, నా ఇబ్బంది లేదు. మీకు 10 కానీ 5 కానీ 8 కానీ ఇస్తాము మీకు. అందులో ఎక్కువ మీరు 10 అట్లా తీసుకున్నారనుకో మీకు రేటు కానీ తగ్గేదానికి ఛాన్స్ ఉంటుంది.
అంటే
ఇక్కడ వచ్చిన దానికైనా మీకు ట్రావెల్ ఛార్జ్ అయినా దానికైనా సరిపోతుంది అన్న.
అది అన్నమాట బ్రదర్ చెప్పేది. 10 గాని 5 గాని 20 గాని మొత్తం 60 అయితే సేల్ పర్పస్ అయితే పెట్టాడు. బక్రీద్ పండుగకు వచ్చేసి మొత్తం 70 కిలోల అటు ఇటు కొద్దిగా అటు ఇటు అయితే ఉంటాయి. అది అన్నమాట. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.